రాజ్, కావ్య అలాగే కావ్య వాళ్ళ బావ వాళ్ళ ముగ్గురు కూడా కావ్య పుట్టింటికి వస్తారు. ఇక కావ్య కారులో నుండి దిగ్గానే వాళ్ళ బావ కూడా కారులో నుండి దిగుతాడు. అది చూసి వాళ్ళ అమ్మ నాన్న అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంతలో రాజు అయితే వాళ్ళ అమ్మ అయితే రండి అల్లుడు గారు బాగున్నారా, రే అప్పు నువ్వు హారతి తీసుకొని రా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో రాజు అయితే కారులో నుండి దిగి హే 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 ఆగండి, మీ కూతురు భర్తని నేను, ముందు మా ఇద్దరికి హారతి ఇవ్వండి, వీడికి మీరు హారతి ఇవ్వడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు వాళ్ళ అమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, మా అల్లుడు అంటే మాకు చాలా ఇష్టం, మీరిద్దరు వచ్చినా సరే నేను మా అల్లుడికి హారతి ఇస్తానని చెప్పి అంటూ ఉంటుంది కనకం. అది విన్న రాజు ఇలా అంటూ ఉంటాడు, అయినా వీడికి హారతి ఇవ్వడం ఏంటి, ఇంటి అల్లుడిని నేను, అతను మీ మేనల్లుడు, మేనల్లుడు అనే పిల్లండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో రా లగేజ్ తీసుకువద్దామని చెప్పి వాళ్ళ బావనైతే పక్క కారు దగ్గరికి అయితే తీసుకుని వెళ్తాడు. కారు దగ్గర తీసుకుని వెళ్ళి బ్యాగులు అయితే రాజు తీసుకుని వస్తూ ఉంటాడు. అది చూసి కనకం ఇలా అంటూ ఉంటుంది, ఏంటల్లుడు గారు మీరు మా అల్లుడు అదే మా మేనల్లుడు బ్యాగ్ మోసుకొని తీసుకుని వస్తున్నారేంటి, కనీసం లోపలికి వచ్చి కాఫీ తాగైనా వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదేంటి ఈవిడ ఎలా అంటుంది అంటే వీళ్ళిద్దరికి మర్యాదలు చేసి వీళ్ళిద్దరికీ భోగభాగ్యాలు అందిద్దాం అనుకుంటుంది, అదేమీ లేదు నేను కూడా ఇక్కడే ఉంటానని చెప్పి రాజు అంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank.